ఈ భూమి మీద జీవితం శాశ్వతం అనుకోకండి. ఈ జీవితం మారిపోతుంది, ఏదో ఒకనాడు ముగిసిపోతుంది. రాబోయేటువంటి ఆ లోకం స్థిరం, రాబోయే ఆ రాజ్యం స్థిరం. యేసునందు విశ్వాసం ఉంచండి, నరకం నుంచి తప్పించుకోండి, నిత్య జీవానికి చేరండి అని బ్రతిమలాడి బ్రతిమలాడి మొత్తుకొని నెత్తి నోరు కొట్టుకొని ఎందుకు చెప్తున్నామంటే దేవుడు చెప్పాడు కాబట్టి, సమాజాన్ని ప్రేమిస్తున్నాం కాబట్టి, సమాజం రక్షింపబడాలని మనసారా కోరుకుంటున్నాం కాబట్టి అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు అన్న మాట వందకు వంద శాతం నెరవేరాలని కోరుకునేది ఎవరైనా ఉన్నారు భూమి మీద అంటే అందులో నంబర్ వన్లో దేవుని బిడ్డలే వస్తారు. అందరూ బాగుండాలి, తాగుబోతులు మారాలి, దొంగలు మారాలి, నరహంతకులు మారాలి, వ్యభిచారులు మారాలి, వేశ్యలు మారాలి, మోసాలలో బతికే వాళ్ళు మారాలి, సత్యం తెలియక అజ్ఞానాంధకారంలో ఉన్నవాళ్ళు మారాలి. ప్రజలంతా రక్షింపబడాలి, ప్రజలంతా బాగుండాలి, వారి కుటుంబాలతో కళకళలాడుతూ ఉండాలి, నిత్య జీవంలో ఉండాలని కోరుకునే వాళ్ళలో మొట్టమొదట వచ్చేది క్రైస్తవులు.